బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
దేవుని ప్రేమయందు నిలిచి ఉన్నప్పుడు మన జీవితాల్లో ఆయన సజీవ యాగముగా, జీవ బలిగా మనమే ఉంటాము అనే ఈ గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకనగా దేవుడి ప్రేమ రుచి చూస్తే ఆయనని వదలకుండా మనం జీవిస్తాం, సజీవ యాగముగా మనం ఉంటాం. ఈ విధంగా ఈ కుటుంబం మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు, తల్లిగారు రాజ్యలక్ష్మి జేసుదానం గారు, wife of late T Jesudanam గారు, ఐఏఎస్ రిటైర్డ్ అంకుల్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారి జీవితాల్లో ఈ కుటుంబం అంతా దేవుడి ప్రేమని రుచి చూచి దేవుడి ప్రేమయందు నిలిచి ఉండగా వారి జీవితాల్లో ఒక సజీవ సాక్షిగా దేవుడు నిలబెట్టినందుకు దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. కాబట్టి ఈ గొప్ప సత్యాలని వారు గ్రహించి సర్వలోకము తెలుసుకోవాలని వారు చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షింపబడే అవకాశాన్ని అనుగ్రహించినందుకు దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రవ్వా తల్లిగారు రాజ్యలక్ష్మి జేసుదానం అమ్మగారిని తీసుకొని వస్తున్నాం. తన భర్త మా ప్రియులు మా ఆప్తులు అంకుల్ గారు లేట్ టి జేసుదానం ఐఏఎస్ రిటైర్డ్ గారు, వారు దేవుడి సన్నిధిలో ఉన్నప్పటికీ ఈ రోజు వారి బర్త్డే సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మనుషులు బ్రతుకున్నప్పుడే మర్చిపోయే రోజుల్లో ఉన్నప్పటికీ ప్రవ్వా దేవుడి సన్నిధిలో ఉన్న ప్రవ్వా తన భర్తని టి జేసుదానం ఐఏఎస్ గారిని, అదేవిధంగా వారి బిడ్డలు కుమారులు రాజేష్, దినేష్ గారు, మాధురి గారు, వారు తండ్రిని బర్త్డే సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటున్న విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రోజు అంకుల్ గారు late T Jesudanam I A S retired గారి బర్త్డే సందర్భంగా ఒక్క ఆత్మైన నూతన జన్మ తీసుకోవాలని చేసిన ఈ సహాయాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ సూక్తి తండ్రి, నేను మీకు క్షేమం కలుగు చేసేదను, మీరు పండుకున్నప్పుడు ఎవడునూ మిమ్మును భయపెట్టడు. లేవియా కాండం ఇరవై ఆరో అధ్యాయం ఆరో వచనం ఆజ్ఞ, నా ప్రేమయందు నిలిచియుండుడి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనం. సూక్తి: దేవునికి అర్పణలు చేస్తున్నామని కాదు, ఆయన కొరకు జీవబలిగా మనమే మారుతున్నామని గ్రహించాలి. We have to stop thinking we are making offerings to God and realize we are becoming a living sacrifice for Him. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా ప్రభువా మీ ప్రేమని రుచి చూచే అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించండి. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో ప్రాముఖ్యంగా ఈరోజు ఎవరైతే ఈ వాక్యం ద్వారా హృదయాలు కదిలింపబడ్డాయో, ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో, అదేవిధంగా తల్లిగారు రాజ్యలక్ష్మి జేసుదానం అమ్మగారు, wife of late T Jesudanam retired I A S officer గారి బర్త్డే సందర్భంగా ఈ కుటుంబాన్ని అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోమని, తిరిగి రానే యేసు క్రీస్తు ఈ లోకంలో చీకటిని తొలగించడానికి వెలుగుగా వచ్చిన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Good evening. Christmas దినాల్లో ఈ CHRISTMAS పండుగను ఆచరించుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆధిక్యత కొరకై వందనాలు. రెండు చేతులు జోడించి ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. సర్వలోకము ఈ దినాన్ని ఎంతో సంతోషంగా గడుపుకుంటారు. సుఖ దుఃఖాలు మానవుని యొక్క జీవితంలో సమతుల్యాలు. కాబట్టి ఈ దినాన్ని ఒకవేళ సంతోషంగా వేడుకగా పండుగలా మీరు జరుపుకోకపోయినా మీరు ప్రభు వారిని స్తుతించమని మట్టుకు మనవి చేస్తున్నాను. అనారోగ్యంగా ఉన్న వారి కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాల్లో కూడా కొంతమంది ఐసీయూలో ఉండవచ్చు. CHRISTMAS ఆరాధనలు ఒక ప్రక్క జరుగుతూ ఉంటే కొన్ని కుటుంబాల్లోని వ్యక్తులు ఆసుపత్రుల్లో ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మీతో ఈ రీతిగా దేవుని వాక్యాన్ని పంచుకునే భాగ్యాన్ని ప్రభు ఇచ్చినందుకై నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తూ కార్యక్రమాన్ని లేక దేవుని యొక్క వాక్యాన్ని ప్రారంభించుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని ప్రారంభించడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాధ్యానంలోనికి వెళదాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభు వారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో ఈ సాయంకాల సమయంలో మీ కృపాసనాన్ని సమీపించడానికి మీరు మాకిచ్చిన భాగ్యం కొరకై వందనాలు స్తోత్రాలు. కొన్ని కుటుంబాల్లో దుఃఖం ఉన్నది, కొంతమంది మా ప్రియులు ఆసుపత్రుల్లో ఉండి ఉంటారు. నాయన, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతిరోజు కూడా మిశ్రమ అనుభవాలతో సాగేవి. కాబట్టి నాయన, ఈ దినంలో ఎంతమంది సంతోషంతో ఈ అనుభవంలోనికి వస్తున్నారో వారందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎవరి కనుల్లో అయినా కన్నీరు ఉండి ఉంటే ప్రభువా వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది ఒక ఆచారము అలవాటుగా ఆచరించే పండుగ కాదు నాయనా.
యేసు ప్రభు వారు మానవ రక్షణార్థం ఈ లోకంలో జన్మించారు నాయన. అది ఎవరూ కాదనలేని సత్యం ప్రభు. దాని కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కొంతమంది క్రైస్తవేతరులు కూడా నాయన దీనిని సంతోషంతో జరుపుకుంటూ ఉండి ఉంటారు నాయన. వారు కూడా ఒక గొప్ప సందేశంగా ఉండడానికి సహాయం చేయండి. ఒక పండుగగా కాకుండా యేసు ప్రభు వారిని మా హృదయంతరంగాల్లో ఎప్పుడైతే స్వీకరిస్తామో అదే ఒక గొప్ప అనుభవాన్ని గ్రహించే కృప నామకార్థ క్రైస్తవులకు కానీ క్రైస్తవేతరులకు కానీ దయచేయమని అడుగుతున్నాను నాయన. చేరువచ్చిన పిల్లలందరినీ నిండారుగా దీవించండి ప్రభువా. ఈరోజు మాతో మాట్లాడండి స్వామి. మీ వాక్యానికి లోబడే కృప దయచేయండి స్వామి. వచ్చిన వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. యవనస్తులను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. ముఖ్యంగా ఈ దినాల్లో కొంతమంది యవనస్తుల యొక్క జీవితాల్లో వివాహాలు అయి ఉండి ఉంటాయి నాయనా. మీ వాక్యపు పునాదిపై వారి కుటుంబ జీవితాలు కట్టుకునే కృప దయచేయండి నాయన. కొంతమంది మా ఆడబిడ్డలు నాయన గర్భిణీ స్త్రీలుగా ఉండి ఉంటారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. సుఖమైన ప్రసవం కొరకై మా బిడ్డలను సిద్ధపరచుమని అడుగుతున్నావు నాయన. వచ్చిన వారందరినీ నిండారుగా దీవించుమని, అందరినీ మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. ఇక దేవుని వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాను. The people those who enjoy the first Christmas, those who miss the first Christmas, those who enjoy the first Christmas. Christmas అనుభూతిని పోగొట్టుకున్నవారు, CHRISTMAS అనుభూతిని పొందినవారు, సంతోషించిన వారు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు CHRISTMAS అని బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. కాబట్టి దీని గూర్చి తర్జన భర్జనాలు చేసేదానికంటే ఈ CHRISTMAS దినాన్ని క్రైస్తవేతరులు కూడా చేస్తారు కాబట్టి, లేక సంతోషిస్తారు కాబట్టి వారికి ఒక అనుభూతిని కలిగించడానికి అవకాశంగా తీసుకుని యేసు ప్రభు వారి యొక్క జన్మలోని వృత్తాంతాన్ని చెప్పడానికి మీరు ప్రయత్నం చేయాలని మనవి చేస్తున్నాను. విమర్శలు విమర్శలు వద్దు. ఈ మాట జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. చాలా మంది ఈ CHRISTMAS దినం ఆచరించే వాళ్ళంతా వాళ్ళు విశ్వాసులు కాదు అని అనడం మంచిది కాదు. ఏ అవకాశాన్ని దొరికినా క్రైస్తవేతరులకు వాక్యం చెప్పడానికి ఈ ఒక తరుణం అని గ్రహించాలి అని మనవి చేస్తున్నాను.
కాలము సంపూర్ణమైనది. దేవుడు శరీరంతో యేసు ప్రభువుగా ఈ లోకంలో ఉద్భవించాడు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం ఈ విషయాన్ని చూస్తాం. పౌలు గారు గలతీ సంఘానికి ఈ రీతిగా వ్రాశారు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాబట్టి కాలము అనుకూలమైంది. పాత నిబంధన కాలంలో అనేక రీతులుగా మానవుడు దేవుని యొక్క మాటను తృణీకరిస్తూ వచ్చాడు. దేవుడు తన కుమారుని లోకానికి పంపించారు శరీరధారిగా. ఈ సత్యం మనకు తెలుసు. కాబట్టి ఈ సమయంలో నేను మనవి చేసేది, దేవుడు తన కుమారుని పంపించిన ఆ రోజును అనుభవించిన కొంతమంది మంచివారి యొక్క జీవితాన్ని మీ ముందు నేను ఉంచబోతున్నాను. మీరు ఆలోచించాలి. The people those who enjoyed, ఎవరైతే ఈ అనుభవాన్ని వారి జీవితాల్లో అనుభవించి ప్రభు వారిని స్తుతించారో వారు ధన్యులు, ధన్యజీవులు. అందులో మొట్టమొదటిగా యేసు ప్రభు వారిని కన్న తల్లి మరియ. ప్రియులారా, మరియమ్మ గారి కంటే ఇంకా ఎక్కువగా సంతోషించేవారు ఎవరు ఉండి ఉండరేమో. దేవుడే తన గర్భంలోనికి వచ్చారు అనే మాట విన్నప్పుడే ఆమె జీవితం ధన్యమైన జీవితం అయ్యింది, మనందరికీ తెలుసు. మరియమ్మను గూర్చి నేను మాట్లాడేటప్పుడు బైబిల్లో మరియమ్మ అనే పేర్లు కలిగిన వారు ఏడు మంది ఉన్నారు. కాబట్టి మరియా అని బైబిల్లో చదివినప్పుడు మనం కన్ఫ్యూజన్ కాకూడదు. ఈ ఏడుగురు మరియను గురించి నేను క్విక్గా చెప్పిన మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదవ వచనం, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా, ఇతని తల్లి పేరు మరియ కాదా అనగా యేసు ప్రభు వారి యొక్క తల్లి పేరు మరియ, మొదటిది. నెంబర్ టూ, రెండవది చూసినట్లయితే మత్తయి సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనం, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు అని ఉంది కదూ. అంటే రెండవ స్త్రీ, ఈ పేరు కలిగిన స్త్రీ మగ్దలేనే మరియ, రెండు. మూడవది యాకోబు తల్లి అయిన మరియ. ఇప్పుడు ముగ్గురు మరియల గురించి చెప్పాను. నాలుగవ స్త్రీల గురించి చెప్తున్నాను. అదే అపోస్తలుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్లయితే, పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అండర్లైన్ that, Mariya. ఎన్ని చెప్పాను ఇప్పటికి? నలుగురు మరియల గురించి చెప్పాను. ఐదవ మరియను గురించి చెప్తున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూసినట్లయితే క్లోపా భార్య అయిన మరియ, ఐదవ మరియను గురించి నేను చెప్పాను. ఆరవ మరియను గురించి మనం చూసినట్లయితే బేతనియ గ్రామంలో ఉంది కదూ లాజరు యొక్క సహోదరి, ఆ మరియను గూర్చి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తాం. మరియ ఆమె సహోదరి అయిన మార్త. కాబట్టి మరియ, ఆరవ మరియ, ఆరుగురు మరియ అని పేర్లు కలిగిన వారి గురించి చెప్పాను. ఇక చివరిది చూసినట్లయితే రోమా వాస్తవ్యురాలు, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఆరో వచనంలో ఈ రీతిగా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాను. మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. అంటే ఈ పేరు కలిగిన వారు ఏడు మంది ఉన్నారు. మనము కన్ఫ్యూజన్ కాకూడదు అనే ఉద్దేశంతో నేను కొంచెం సవిస్తరంగా చెప్పాను. మీ సంఘాల్లో మీ అయ్యగారులు లేక సంఘ కాపర్లు పాస్టర్ గారు చెప్పి ఉండి ఉంటారు. వాక్యం వింటున్న ప్రియ తమ్ముళ్ళారా, మీరు సేవలో ఉన్నారా? కష్టాలు అనుభవిస్తున్నారా? అన్న సేవ చేస్తున్నాను, ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను, సేవలో అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కొంటున్నాను, ఆయా సమయాల్లో భార్యకు బిడ్డలకు సరిగ్గా తిండి పెట్టలేకపోతున్నాను, ఈ CHRISTMAS రోజునే నా భార్యకు కొత్త చీర కొనలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాను, నా బిడ్డలకు మంచి పిండి వంటలు చేయలేని స్థితిలో ఉన్నాను. బాధపడుతున్నావా తమ్ముడు? చెల్లమ్మ, ఈ సేవకుని చేసుకున్నాను కాబట్టి నాకు ఈ కష్టం దాపురించింది అని బాధపడుతున్నావు అమ్మా. మరియను జ్ఞాపకం చేసుకో. మరియమ్మ ప్రభువు కొరకు కష్టపడడానికి ఇష్టపడింది. ఆమె బెత్లెహేము ఉంటున్నారు కాబట్టి నేను చెప్పవలసి వచ్చింది. మంచిది. మరియా అనే మాటకు చేదు అని అర్థం. మానవుని యొక్క జీవితమే చేదు కదా. మానవుని యొక్క జీవితం అంతా చేదు కాదు. మానవుని యొక్క జీవితము చేదు తీపి అనుభవాల మిశ్రమం. మానవుని యొక్క జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగానే ఉండదు. మానవుని యొక్క జీవితం ఎల్లప్పుడూ చేదుగా ఉండదు. నేను పదే పదే చెబుతున్నాను, ప్రతి మానవుని యొక్క జీవితంలో సంతోషము దుఃఖము మిళితమై ఉంటాయి. కలిమి లేములు కావలి కుండలు అన్న రీతిగా సుఖ దుఃఖాలు కూడా ఉండి ఉంటాయి. అదే రీతిగా ఈ మరియమ్మ గారి యొక్క జీవితంలో కొంత చేదు అనుభవం ఉంది, తదుపరి ఆమె యొక్క జీవితంలో గొప్ప సంతోషము, మధుర అనుభవాలు కూడా ఉన్నాయి కదా. యేసు ప్రభు వారిని కనకముందు ఆమె జీవితం చాలా చేదుగా వెళ్ళి ఉంటుంది. ఈమెకింకా పెళ్లి కాలేదు, పెళ్లి కానప్పుడే ఈమె గర్భవతి అయింది అని చెప్పి చాలామంది పలు రకాల కాకులుగా ఆమెను దెప్పి పొడిచి ఉండి ఉంటారు కదా. అవును, కొంతమంది యొక్క జీవితాల్లో ప్రభువు కొరకు జీవిస్తూ ఉంటే ఏమేమో ఏమేమో అంటూ ఉంటారండి. అప్పుడప్పుడు కొంతమంది చెల్లెండ్రు మాట్లాడుతూ ప్రభువు కొరకు జీవిస్తూ ఉంటే మా ఇంట్లో నా భర్త అర్థం చేసుకోవడం లేదు, కొంతమంది మా ఊళ్ళో వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. అమ్మా నిన్ను అర్థం చేసుకోరమ్మా, నువ్వేమీ బాధపడవద్దు. యేసు ప్రభు వారిని కన్న తల్లి అయిన మరియనే అర్థం చేసుకోలేదు. నిన్ను అర్థం చేసుకోకపోవడంలో ఏమీ పెద్ద ఆశ్చర్యము లేదు అనే విషయాన్ని నీవు గమనించాలి. మంచిది. ఈ మరియ యొక్క జీవితంలోని కొన్ని అనుభవాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభువు కొరకు అవమానాన్ని భరించిన గొప్ప స్త్రీ మరియ. ప్రియ పాప, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ప్రభువు కొరకు నీవు నీ కుటుంబంలో అవమానాన్ని భరిస్తున్నావా? ప్రభువు కొరకు నీ సంఘంలో, నీ గ్రామంలో, నీ సొసైటీలో అవమానాన్ని భరిస్తున్నావా? ప్రభువు కొరకు అవమానాన్ని భరించడం నీ జీవితంలో ఒక కిరీటమును ధరించిన అనుభవం అనే సత్యాన్ని నీవు గమనించాలి. దయచేసి మరియమ్మ గారు గొప్ప అవమానాన్ని భరించినట్లుగా చూస్తాం. లోకులు పలు కాకులై ఆమెను కాకులు పొడిచినట్లుగా పొడిచారు అండి. అయినప్పటికీ కూడా ఆ గొప్ప ధన్యురాలు యేసు ప్రభు వారి కొరకు ఆ అవమానాన్ని భరించింది. Number one. Number two, యేసు ప్రభు వారిని ఆమె గర్భంలో ధరించింది. ఆమె బెత్లెహేము వెళ్ళవలసి వచ్చింది. బెత్లెహేము వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆమె నజరేతు నుంచి బెత్లెహేము నడిచి వెళ్ళాలి. అయినప్పటికీ కూడా ప్రభువు కొరకు కష్టాన్ని ఓర్చింది. దేవుని నామానికి స్తోత్రం. వాక్యం వింటున్న ప్రియ తమ్ముళ్ళారా, మీరు సేవలో ఉన్నారా? కష్టాలు అనుభవిస్తున్నారా? అన్న సేవ చేస్తున్నాను, ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను, సేవలో అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కొంటున్నాను, ఆయా సమయాల్లో భార్యకు బిడ్డలకు సరిగ్గా తిండి పెట్టలేకపోతున్నాను, ఈ క్రిస్మస్ రోజునే నా భార్యకు కొత్త చీర కొనలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాను, నా బిడ్డలకు మంచి పిండి వంటలు చేయలేని స్థితిలో ఉన్నాను, బాధపడుతున్నావా తమ్ముడు, చెల్లమ్మ? ఈ సేవకుని చేసుకున్నాను కాబట్టి నాకు ఈ కష్టం దాపురించింది అని బాధపడుతున్నావు అమ్మా. మరియను జ్ఞాపకం చేసుకో. మరియమ్మ ప్రభువు కొరకు కష్టపడడానికి ఇష్టపడింది. బెత్లెహేము నడిచి వెళ్ళడానికి ఇష్టపడినట్లుగా మనం చూస్తాం. మూడవది ఏమిటి అనగా, తన యొక్క జీవితంలో కుటుంబాన్ని పోషించవలసి వచ్చినప్పుడు భర్తతో సహకరించిన స్త్రీ. దేవుని నామానికి స్తోత్రం. వాక్యం వింటున్న ప్రియ చెల్లెండ్రు, మరియమ్మ గారి యొక్క జీవితం మీకు గొప్ప మాదిరిగా ఉండాలి. ఈ రాత్రి మీరు పేదవాడైన ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని ఉండి ఉండవచ్చు. పెళ్ళైన తర్వాత భర్త యొక్క పేదరికాన్ని బట్టి మీరు కూడా కొన్ని కష్టాలు అనుభవించి ఉండి ఉండవచ్చు. అటువంటి కష్టాలలో ఈ మాయదారోణ్ణి, ఈ దిక్కుమాలోని చేసుకున్నాను అని మీరు అతన్ని అంతరాత్మలో కూడా నిందించకూడదు. ఎందుచేతనగా యోసేపు పేదవాడు కాబట్టి భర్త యోసేపు యొక్క కష్టాన్ని లేక పేదరికాన్ని పంచుకున్న స్త్రీ మరియమ్మ. అవును, కాబట్టి ఈమె గొప్ప పతివ్రత అని చెప్పాలని నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభు వారిని కంది ఎంతో క్రమంగా పెంచింది అండి. పేదరికంలో క్రమంగా పెంచిన తల్లి మరియమ్మ. వాక్యం వింటున్న ప్రియ చెల్లెండ్రు, మీ బిడ్డలను క్రమశిక్షణలో పెంచాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఒక మీటింగ్లో ఒక పాప సాక్ష్యం ఇస్తుంది. చిన్న పాప, ఆమె ఏం చెప్తుంది అని అంటే, మా అమ్మకు ఉదయం లేచి కంటత వాక్యాలు చెప్తేనే కానీ మా అమ్మ నాష్టా పెట్టేది కాదు, బ్రేక్ఫాస్ట్ పెట్టేది కాదు అని అంటూ ఉంది. ఎంత మంచి అనుభవం అండి. బిడ్డలు కలిగిన నా ప్రియ చెల్లెళ్ళరా, మీ బిడ్డలకు దేవుని యొక్క వాక్యాన్ని ఉగ్గుపాలించినట్లుగా పెంచాలి అని ప్రభు పేరిట నేను మీకు ఈ యొక్క సమయంలో మనవి చేస్తూ ఉన్నాను. అందుచేతనే ఉదయకాలము ఫ్యామిలీ ప్రేయర్, సాయంకాలము ఫ్యామిలీ ప్రేయర్. బిడ్డలు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని లేక ప్రార్థన చేసుకుని స్కూలుకు కాలేజీకు వెళుతున్నారా అనే అజమాయిషి తల్లులుగా ఇళ్ళలో ఉండి చూడాలని నేను మనవి చేస్తున్నాను. చివరిగా నేను చెప్పాల్సి వస్తే, తన కుమారుడైన యేసు ప్రభు వారు సిలువకు వెళ్ళవలసి వచ్చింది. ఆయన కష్టంలో కూడా పాలు పంపులు పంచుకున్న మహా తల్లి మరియమ్మ. యేసు ప్రభు వారు సిలువకు వెళుతూ ఉంటే వాడిని సిలువ వేస్తున్నారు, అక్కడికి వెళ్తే నన్ను కూడా ఏమైనా చేస్తాడేమో అని భయపడిన స్త్రీ కాదు.
కొన్ని కొన్ని పర్యాలు నేను వింటూ ఉంటాను, బిడ్డలు చెబుతూ ఉంటారు, మా అమ్మ నన్ను సరిగ్గా చూడదండి. అలా చూడకుండా ఉంటారమ్మా? అలా ఎవరు ఉండరని నా యొక్క ఉద్దేశం. కానీ కొంతమంది బిడ్డలు చెబుతూ ఉంటారు. ప్రియులారా, ఈ సత్యాలు మరియ తల్లి యొక్క జీవితం ద్వారా మనము నేర్చుకోవాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేతనే ఆమె దేవుని యొక్క దయకు ప్రాప్తురాలయ్యింది. దయాప్రాప్తురాల అని సంబోధించాడు ఆ దేవదూత. దయాప్రాప్తురాలు మరియ తల్లి. అందుచేతనే దేవుని కృపను పొందిన స్త్రీ. Those who enjoy the first Christmas, Mariyamma గారు. రెండవ వ్యక్తి ఎవరు అనగా యోసేపు గారు. యోసేపు అనే మాటకు మీ అందరికీ తెలుసు, ఫలించుట అని అర్థం. ఈ యోసేపు కూడా చాలా ఫలించాడు అండి. ఫలించడం అంటే మరొకసారి చెబుతున్నాను, యేసు ప్రభువారిని కలిగి ఉండడమే ఫలభరితమైన జీవితం. యేసు ప్రభు వారి యొక్క బంధువులు లేక మరియమ్మ గారి యొక్క బంధువులు బెత్లెహేములో నివసించేవారు. కానీ వారు ఇప్పుడైతే ఈ పుట్టుక సమయంలో వారు నజరేతులో నివసిస్తూ వచ్చారు. ప్రియులారా, ఈ యోసేపు గారి యొక్క మనస్సును మనం చూసినట్లయితే ఆయన కష్టపడి పనిచేసేవాడు అని అర్థమవుతుంది కదూ. ఆయన నజరేతులో వడ్రంగి పనిచేసి కుటుంబాన్ని పోషించేవాడు, కష్టపడి పనిచేసేవాడు. అవును, మన యొక్క జీవితాల్లో కూడా కష్టపడి పని చేయాలి. నువ్వు ప్రభు సేవలో ఉన్నావా? ప్రభు సేవలో కూడా కష్టపడాలి. లేక భూ సంబంధమైన ఉద్యోగంలో ఉన్నావా? దానిలో కష్టపడాలి. ప్రియులారా, నేను మనవి చేస్తున్నాను, దేవుని సేవలో ఉన్న నా ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు కష్టపడాలి అనేది నా యొక్క ఉద్దేశం. రెండవది, యోసేపు నీతిమంతుడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. నీతి లేని వాడు కోతి కంటే పాడు. యోసేపు నీతిమంతుని వలె జీవించాడు కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి వ్యక్తి కూడా నీతి కలిగి జీవించాలి. ఎటువంటి నీతో తెలుసా? ప్రభువు చెప్పారు, మీ నీతి పరిసయ్యుల నీతి కంటేనో శాస్త్రుల నీతి కంటేనో అధికము కాని ఎడల. అవును, పరిసయ్యుల నీతి కంటే శాస్త్రుల నీతి కంటే నీతి పరులుగా మనము జీవించాలి. మూడవది, మరియమ్మ తనకు భార్యగా ప్రదానం చేయబడింది కాదు, ఈ విషయాలు తెలిసాయి. రహస్యంగా మరియమ్మను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు, కానీ మరియమ్మను అవమానపరచడానికి ఇష్టపడలేదు. పెళ్ళైన నా ప్రియ తమ్ముళ్ళు, నీ భార్య దురుసుగా ప్రవర్తించిన, నీ భార్య ఆయా సమయాల్లో మాట వినకపోయినా, నీ భార్య ఆయా సమయాల్లో తప్పు చేసినా ఆమెను అవమానపరచవద్దు అని నేను మనవి చేస్తూ ఉన్నాను. నాలుగవది, యోసేపు దేవుని మాటకు విధేయత చూపిన వ్యక్తి. కాబట్టి పురుషులుగా మన యొక్క జీవితాల్లో కూడా దేవునికి విధేయత కలిగి జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను. ఐదవది, కష్టపడి తన కుటుంబాన్ని పోషించిన భర్త, కష్టపడి తన కుటుంబాన్ని పోషించిన తండ్రి, ఏ కేరింగ్ ఫాదర్. అవును, మన యొక్క జీవితాల్లో కూడా కుటుంబాన్ని పోషించగలిగిన వారంగా ఉండాలి. ఎవరి మీదో ఎవరి మీదో ఆధారపడి అన్నట్టుగా జీవించకూడదు అని కష్టపడి పని చేయాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. టైం అయిపోయింది, ఇద్దరికి చెప్పేటప్పటికే టైం అయిపోయింది. నా దగ్గర ఇంకా ఈ క్రిస్మస్ను అనుభవించిన వారు ఎవరు అనగా గొర్రెల కాపరులు మూడు. మీరు ఆలోచించండి. నాలుగవ బృందానికి సంబంధించిన వారు జ్ఞానులు. జ్ఞానులు కూడా ఆ యేసు ప్రభువాన్ని చూచిన వెంటనే ప్రభు వారిని ఆరాధించారు. ఐదవ గుంపు ఎవరు అనగా పరలోక దూత సైన్య సమూహం. వారు కూడా ఆ దినాన్ని ఎంతగానో సంతోషించారు. ఈ దినం కూడా మీ జీవితాల్లో ఒక పర్వదినంగా, సంతోష దినంగా ఉండాలి అనేది నా యొక్క ఆశ. ఆ రీతిగా ఉండునట్లుగా దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.